జై శ్రీమన్నారాయణ.
అయితే ఆ ఆశ్రమ వాసము కాస్త ఒక పది సంవత్సరాలు గడిచాయి సీతారామ లక్ష్మణులకు. యయుహు సంవత్సరాదశ. ఆ రకంగా వివిధ మునుల ఆశ్రమములలో ఉండటము వల్ల సీతారామ లక్ష్మణుల అరణ్యవాసము ఒక ఒక పది సంవత్సరాలు గడిచింది. సీతారామ లక్ష్మణులు రకరకాల మునుల ఆశ్రమాలలో ఒక పది సంవత్సరాల పాటు గడిపి మళ్ళీ సుతీక్ష్ణ మహాముని ఆశ్రమానికే వచ్చారు. ఆ సుతీక్ష్ణ మహాముని ఆశ్రమంలో కూడా కొంతకాలం గడిపిన తర్వాత ఒకనాడు రామచంద్రుడు సుతీక్ష్ణ మహామునిని ఇలా అడుగుతూ ఉన్నాడు. ఓ మహామునే, ఈ అరణ్యములో అగస్త్య మహాముని కూడా నివసిస్తున్నాడని కొంతమంది చెబుతూ ఉంటే విన్నాను. కానీ అదెక్కడో నాకు తెలియలేదు. నతు జానామి తం దేశం, ఆ ఆశ్రమం ఎక్కడో కూడా నాకు తెలియలేదు. ఓ మహామునే, మీరు అనుగ్రహిస్తే అగస్త్యం అభిగచ్చేయం, అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళాలని ఉంది. ఓ మహామునే, మీరు అనుగ్రహిస్తే అభివాదయితుం మునిం, అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళి దర్శించి ఆ మహామునికి నమస్కరించాలని ఉంది. ఓ సుతీక్ష్ణ మహామునే, మీరు అనుగ్రహిస్తే శుశ్రూషేయం అపి స్వయం, వెళ్ళి అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళి స్వయంగా అగస్త్య మహామునికి సేవ చేసుకోవాలని మనోరథో మహాన్, ఎప్పటి నుంచో ఒక పెద్ద కోరిక హృదిమే పరివర్తతే. ఓ సుతీక్ష్ణ మహామునే, ఆ కోరిక నా మనస్సులో ఎప్పటి నుండో ఉంది. మీరు అనుగ్రహిస్తే అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని స్వామికి స్వయంగా సేవ చేసుకుంటా అని రామచంద్రుడు సుతీక్ష్ణ మహామునిని అడగగానే సుతీక్ష్ణ మహాముని అంటూ ఉన్నాడు, ఓ రాఘవా, నేను కూడా నీకు అగస్త్య మహాముని దగ్గరకు వెళ్ళమనే చెప్పాలి అని అనుకుంటున్నా, ఈ లోపున నువ్వే అడిగేశావు. అయితే ఇదిగో నీకు ఆ ఆశ్రమానికి ఎలా వెళ్ళాలో చెప్తున్నాను విను. హో రామా, ఇక్కడి నుండి దక్షిణం వైపు ఒక నాలుగు ఆమడల దూరం వెడితే అగస్త్య భ్రాతురాశ్రమ, అగస్త్యుడి యొక్క తమ్ముడి ఆశ్రమం అక్కడ ఉంటుంది. అగస్త్య మహాముని తమ్ముడి పేరు సుదర్శనుడు. ఆ సుదర్శన ఆశ్రమానికి వెళ్ళు ముందర, అక్కడ బాగా ఉంటుంది. అక్కడ ఒకరోజు గడిపి మళ్ళీ ప్రొద్దున్నే లేచి అక్కడి నుండి దక్షిణం దిశమాస్థాయ, దక్షిణం వైపు ఒక యోజన దూరము వెడితే అగస్త్య మహాముని ఆశ్రమం ఉంటుంది. ఓ రామా, ఆ అగస్త్య మహాముని ఆశ్రమం కూడా చాలా రమణీయంగా ఉంటుంది. అయితే రామా, ఎలాగూ నువ్వు వెళ్ళాలి అని అనుకుంటున్నావు కనుక ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే బయలుదేరు రామా అంటూ సుతీక్ష్ణ మహాముని అనుజ్ఞ ఇవ్వగానే సీతారామ లక్ష్మణులు ఆ సుతీక్ష్ణ మహామునికి నమస్కారము చేసి బయలుదేరారు. సుదర్శన మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. సీతారామ లక్ష్మణులు సుదర్శన మహాముని ఆశ్రమం వైపు వెడుతూ ఉన్నారు. దారిలో రామచంద్రుడు లక్ష్మణుడితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఈ సుదర్శన మహాముని అన్న పేరు అగస్త్య మహాముని. అగస్త్య మహాముని సంతతము లోకహితాన్ని కోరుతూ ఉండేటటువంటి చాలా గొప్ప ఋషి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.